బైబిల్ చరిత్ర అనేది శతాబ్దాలుగా అధ్యయనం చేయబడిన మరియు చర్చించబడిన మనోహరమైన మరియు సంక్లిష్టమైన అంశం. ఆదికాండములోని సృష్టి కథ నుండి ప్రకటనలోని ప్రవచనాల వరకు బైబిల్ మానవత్వం మరియు మనతో దేవుని సంబంధాన్ని గురించి చెబుతుంది. ఈ వీడియోలో మనము బైబిల్ చరిత్రలోని కొన్ని ముఖ్య సంఘటనలు మరియు థీమ్లను అన్వేషిస్తాము. బైబిల్ రెండు ప్రధాన విభాగాలుగా విభజించబడింది: పాత నిబంధన మరియు కొత్త నిబంధన. పాత నిబంధన ప్రపంచ సృష్టి నుండి పాత నిబంధన ప్రవక్తలలో చివరి వ్యక్తి అయిన మలాకీ కాలం వరకు ఉంటుంది. కొత్త నిబంధన యేసు జీవితం మరియు క్రైస్తవ దేవాలయాల ప్రారంభాన్ని గురించి తెలుపుతుంది. ఆదికాండము పుస్తకం బైబిల్ యొక్క మొదటి పుస్తకం. ఇది ప్రపంచం యొక్క సృష్టి, మొదటి మానవులు మరియు మానవత్వం మరియు పతనం యొక్క కథను చెబుతుంది. దీని తరువాత నోవాహు మరియు నోవహు సమయములో వచ్చిన జలప్రవాహం, బాబెలు గోపురం మరియు యూదా ప్రజలకు తండ్రి అయిన అబ్రహం యొక్క కథ. అబ్రహం వారసుల్లో ఒకరైన యోసేపు కథ కూడా ఆదికాండములో చెప్పబడింది. నిర్గమకాండము పాత నిబంధన యొక్క రెండవ పుస్తకం. ఈ గ్రంథం ఈజిప్టులో ఇశ్రాయేలీయుల బానిసత్వం మరియు మోషే నాయకత్వంలో వారు అద్భుతంగా తప్పించుకోవడం గురించి చెబుతుంది. ఇశ్రాయేలీయులు అనుసరించడానికి దేవుడు మోషేకు ఇచ్చిన చట్టాలు లేవీయకాండము పుస్తకంలో ఉన్నాయి. ఈ చట్టాలు ఆహారం మరియు పరిశుభ్రత నుండి ఆరాధన మరియు న్యాయం వరకు ప్రతిదీ ఇందులో వివరించారు. దేవుడు అబ్రాహాముకు వాగ్దానం చేసిన కనాను దేశాన్ని ఇశ్రాయేలీయులు స్వాధీనం చేసుకున్న కథను యెహోషువ పుస్తకం చెబుతుంది. న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలీయులు అనుభవించిన అవిధేయత, శిక్ష మరియు విమోచన చక్రం గురించి న్యాయాధిపతుల గ్రంథం వివరిస్తుంది. ఒకటి మరియు రెండవ సమూయేలు గ్రంథాలు మరియు ఒకటి మరియు రెండు రాజుల గ్రంథాలు ఇజ్రాయెల్ రాచరికం యొక్క కథను తెలియజేస్తాయి. సౌలును మొదటి రాజుగా అభిషేకించడంతో మొదలై బాబిలోనియన్ ప్రవాసంతో ముగుస్తుంది. ఈ పుస్తకాలు సౌలు, దావీదు, సొలొమోను, అలాగే విభజించబడిన రాజ్యం, ఇజ్రాయెల్ మరియు యూదాలను పరిపాలించిన వివిధ రాజుల పాలనలను గురించి తెలుపుతాయి. ఎజ్రా మరియు నెహెమ్యా పుస్తకాలు బాబిలోనియన్ ప్రవాసం తర్వాత యెరూషలేములోని ఆలయ పునర్నిర్మాణం మరియు నగరం యొక్క గోడలను వివరిస్తాయి. ఎస్తేర్ తన ప్రజలను నాశనం నుండి రక్షించిన ఒక యూదు రాణి కథను చెబుతుంది. కొత్త నిబంధన నాలుగు సువార్తలతో ప్రారంభమవుతుంది. ఇది యేసు జీవితం, బోధనలు, మరణం మరియు పునరుత్థానం యొక్క కథను తెలియజేస్తుంది. అపొస్తలుల కార్యములు పుస్తకం ప్రారంభ క్రైస్తవ చర్చి మరియు రోమన్ సామ్రాజ్యం అంతటా సువార్త వ్యాప్తిని వివరిస్తుంది.
పౌలు మరియు ఇతర అపొస్తలుల లేఖలు ప్రారంభ చర్చిలకు మార్గదర్శకత్వం మరియు సూచనలను అందిస్తాయి. ప్రకటన పుస్తకం బైబిల్ యొక్క చివరి పుస్తకం. ఇది ప్రపంచం అంతం మరియు యేసు తిరిగి రావడం గురించి తెలుపుతుంది. బైబిల్ చరిత్రలో ఒకటి ఒడంబడిక యొక్క ఆలోచన లేదా దేవుడు మరియు అతని ప్రజల మధ్య ఒప్పందం. మరొకటి మోక్షం యొక్క భావన లేదా దేవుడు తన ప్రజలకు పాపం మరియు మరణం నుండి రక్షించబడటానికి ఒక మార్గాన్ని అందిస్తాడనే ఆలోచన. బైబిల్ చరిత్ర అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న పండితులను మరియు విశ్వాసులను ఆకర్షించే గొప్ప మరియు సంక్లిష్టమైన అంశం.